Hi commandos, ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఏపీ కానిస్టేబుల్ ఏజ్ గురించి. ఈ వీడియో చాలామంది ఆస్పిరెంట్స్ ఏజ్ గురించి ఒక క్లారిటీగా ఒక వీడియో చేయండి అని అన్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో. అయితే 2022 నోటిఫికేషన్ ఆధారంగా ఈ వీడియో నేను చేస్తున్నా. అయితే 2022 నోటిఫికేషన్లో మనకి 18 to 24 years అనేది ఇవ్వడం జరిగింది. సో 18 to 24 years ఇచ్చిన తర్వాత ఏజ్ చాలామంది ఆస్పిరెంట్స్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేశారు, ధర్నాలు చేశారు. 24 సంవత్సరాలు ఇవ్వడం వల్ల చాలామందికి ఏజ్ అనేది సరిపోవడం లేదు. సో ప్లస్ 2 ఇయర్స్ గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ request చేయడం వల్ల ప్లస్ 2 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. సో ప్లస్ 2 ఇయర్స్ ఇవ్వడం వల్ల 18 నుంచి 26 సంవత్సరాలు అనేది ఇచ్చింది. సో 18 to 26 అంటే ఇది కేవలం ఓసీ వాళ్ళకి. సో ఈ 18 to 26కి ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి ప్లస్ 5 ఇయర్స్, అంటే 18 to 31 years మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా బిఫోర్ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారు. సో సివిల్ కానీ, ఏఆర్ కానీ, ఏపీఎస్పీకి ఏజ్ అంతా బిఫోర్ నోటిఫికేషన్లో 18 to 31 years. Before notification 2022లో 18 నుంచి 31 సంవత్సరాల అందరూ కూడా అప్లై చేసుకున్నారు బిఫోర్ నోటిఫికేషన్. సో ఇప్పుడు మరి 2022 నోటిఫికేషన్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఆస్పిరెంట్స్ 0.5 మార్క్లోని, 1 మార్క్లోని, 2 మార్క్స్లోని చాలామంది జాబ్ కోల్పోయారు. ఈ ఎవరైతే కోల్పోయారో వీళ్ళందరూ కూడా లాస్ట్ నోటిఫికేషన్లోనే ఏజ్ పరంగా చాలా దగ్గర డెడ్ ఎండ్లోకి వచ్చారనమాట, అంటే లాస్ట్ ఏజ్లోకి వచ్చారు. సో మరి వీళ్ళకి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తేనే వీరు ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ నెక్స్ట్ నోటిఫికేషన్లో ఏజ్ రిలాక్సేషన్ కనుక ఇవ్వకపోతే వీళ్ళు ఈ 2022 నోటిఫికేషన్కి చాలా ఇయర్స్ కష్టపడ్డారు. నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్కి ఏజ్ కనుక ఇవ్వకపోతే ఇలాంటి ఆస్పిరెంట్స్ చాలా మంది లాస్ అయిపోతారు. సో వీళ్ళందరి కోసం చాలామంది ఆస్పిరెంట్స్ అన్న గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నట్టు ఒక వీడియో ఏజ్ గురించి చేయండి అన్న అని అన్నారు. సో వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు వీలైనంతగా ఈ వీడియోని ఎక్కువ షేర్ చేస్తే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో 2026లో నోటిఫికేషన్ అనేది నవంబర్లో వచ్చినా, డిసెంబర్లో వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా మనకి కట్ ఆఫ్ డేట్ ఎంత ఉంటుంది అంటే మనకి జూలై 1 అనేది ఉంటుంది. కట్ ఆఫ్ డేట్ చూడండి, కట్ ఆఫ్ డేట్ జూలై 1 అంటే 2026లో నోటిఫికేషన్ వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా, నవంబర్లో వచ్చినా, డిసెంబర్లో వచ్చినా, 2026 as on July 1 అని చెప్పి మీకు క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాడు.
సో 2026 నోటిఫికేషన్లో ఇప్పుడు బార్డర్ వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆ నోటిఫికేషన్ 2026 నోటిఫికేషన్లో కూడా ఎలిజిబుల్ అవ్వాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా గవర్నమెంట్ +2 ఇయర్స్ అనేది ఇవ్వాలి. +2 ఇయర్స్ కనుక ఇస్తే చాలామంది ఆస్పిరెంట్స్కి న్యాయం జరుగుతుంది. సో ఈ వీడియోలో నేను గవర్నమెంట్ని ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో +2 ఇయర్స్ కనుక 2022 నోటిఫికేషన్లో ఎలాగైతే ఇచ్చారో 2022 తర్వాత సుమారుగా 2026 అంటే ఒక 4 సంవత్సరాలు. సో 4 సంవత్సరాలకి ప్రతి ఒక్క వ్యక్తికి ఏజ్ అనేది పెరిగిపోతుంది. మళ్ళీ మీరు 18 to 26 years కనుక ఇస్తే చాలామంది ఆస్పిరెంట్స్ లాస్ అయిపోతారు. గవర్నమెంట్ 2026లో కనుక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఈ ఒక్క విషయాన్ని మైండ్లో పెట్టుకొని ఆస్పిరెంట్స్ తరపున ఆలోచించి ఏజ్ రిలాక్సేషన్ కనుక ఇచ్చినట్లయితే చాలామంది ఆస్పిరెంట్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మధ్య తరగతి నుంచి వచ్చే కుటుంబంలో వాళ్ళకి కానీ, పోలీస్ అంటే ప్యాషన్ అనే వాళ్ళు కానీ చాలామంది ఆస్పిరెంట్స్ బిఫోర్ నోటిఫికేషన్లో చాలా అంటే చాలా దగ్గరగా వచ్చి జాబ్ అనేది కోల్పోయారు. సో ఈ దగ్గరగా వచ్చి జాబ్ కోల్పోయిన వాళ్ళు మెజారిటీ 30-40% ఏజ్ అనేది చాలా ఎక్కువ ఉన్న వాళ్ళే. అంటే నెక్స్ట్ 2026లో ఏజ్ రిలాక్సేషన్ కనుక ఇవ్వకపోతే వీళ్ళు ఎలిజిబుల్ కాదు. సో ఇలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి గవర్నమెంట్ ఆలోచించి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ 18 to 26 ఏదైతే ఉందో +2 ఇయర్స్ 18 to 28 ఇస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి +5 ఎలాగో ఉంటుంది కాబట్టి అంటే 18 నుంచి 33 సంవత్సరాల వాళ్ళందరూ కూడా నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. గవర్నమెంట్ ఇది ఒక్కటి ఆస్పిరెంట్స్ తరపున ఒక్కటి మీరు ఆలోచిస్తే ఆస్పిరెంట్స్ అందరికీ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సివిల్ ఏఆర్ ఏపీఎస్పికి 18 to 33 years next నోటిఫికేషన్లో +2 గనక ఇచ్చినట్లయితే ఓకే, మనము ప్రయత్నిద్దాం. ప్రయత్నించకన్నా ఎవ్వరు అనేది మనం అనుకోకూడదు. సో మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు చేయాల్సింది ఏంటి, ఈ వీడియోని వీలైనంతగా ఎక్కువ మందికి షేర్ చేయాలి. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ మీకోసం నేను ఒక వీడియో చేస్తా, డెఫినెట్గా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. నేనే కాదు, ప్రతి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా వీడియో చేస్తారు. ఒక ఆస్పిరెంట్కి న్యాయం జరగాలి అంతే. సో ఇది సివిల్ ఏఆర్ అండ్ ఏపీఎస్పికి సంబంధించి ఇదనమాట. ఇది 2022 నోటిఫికేషన్ ఆధారంగా నెక్స్ట్ 26లో కనుక +2 ఇస్తే మనకి 18 to 33 civil AR APSP. Then next fire man కానీ, వార్డెన్ కానీ, వార్డెన్ ఉమెన్ కనుక జనరల్ ఏజ్ ఎంత అంటే మనకి 18 to 32 years అనమాట. సో దీనికి SC, ST, BC, EWS plus 5 కాబట్టి 32 ప్లస్ 5 37 ఇయర్స్ అనమాట. సో హోమ్ గార్డ్కి సంబంధించి అయితే మనకి జనరల్గా మనకి ఎంత అంటే 18 to 34 years. SC కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ తీసుకునేది 34 ప్లస్ 5 39 ఇయర్స్ అనమాట. 39 ఇయర్స్. సో ఇప్పుడు విడోస్, డైవర్స్ ఉమెన్ అంటే భర్త నుంచి విడిపోయిన భార్య వేరే పెళ్లి చేసుకుంటే సింగిల్గా ఉండే ఉమెన్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి జనరల్ కేటగిరీ కానీ, బీసీ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ 18 నుంచి 37 సంవత్సరాలు అనమాట. సో ఎస్సీ ఎస్టీకి వచ్చేసరికి ప్లస్ 5, 18 to 42 years వీళ్ళకి విడోస్ కానీ డైవర్స్ ఉమెన్స్ కానీ. సో అది ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సివిల్ కానీ, ఏఆర్ కానీ, ఏపీఎస్పి కానీ 2022 నోటిఫికేషన్లో ప్లస్ 5తో మనకి 31 ఇయర్స్ అంటే 18 నుంచి 31 సంవత్సరాల వాళ్ళందరూ కూడా పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో గవర్నమెంట్ ఇష్టం, మనకి రిలాక్సేషన్ ఇస్తుందా ఇవ్వదా అనేది. కానీ మీ అందరి కోసం ఈ వీడియో గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మనం. ప్లస్ 2 ఇయర్స్ కనుక ఇస్తే ప్రతి ఆస్పిరెంట్ కూడా న్యాయం జరుగుతుంది. దయచేసి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఇది ఒక్కటి ఆస్పిరెంట్స్ తరపున గుర్తు పెట్టుకొని రిలాక్సేషన్ కనుక ఇస్తే చాలామంది నిరుద్యోగులు డెఫినెట్గా నెక్స్ట్ నోటిఫికేషన్లో ఉద్యోగిగా మారుతారు ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ ఇస్తే. ఈ నోటిఫికేషన్ చాలా అంటే పొరపాట్లు వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు చేసిన తప్పు ఏంటో నెక్స్ట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా క్లియర్ చేసుకొని వాళ్ళ యొక్క డ్రీమ్ని అచీవ్ చేసుకుంటారు. గవర్నమెంట్ ఒక్కసారి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ కోసం ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో వీలైనంతగా మీరు ఎక్కువ మందికి షేర్ చేయండి, డెఫినెట్గా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా 2 ఇయర్స్ గవర్నమెంట్ ఇవ్వాలి అని మనందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ వీడియో ద్వారా. ఈ వీడియో మొత్తం అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గురించి, ఏజ్ గురించి మనం చేస్తున్నాము. ఈ వీడియో మొత్తం అందరికీ షేర్ చేయండి. జై హింద్.